Roll camera, sound, action.
Hello fantastic people, మన ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చే most prestigious award Padma Bhushan award మన బాలయ్య బాబుకి వచ్చేసింది. ఇంకా సంబరాలు ఆరంభం. Here myself Bhagavan and here we have Mister Prasan with us.
నమస్తే. ముందుగా బాలయ్య బాబు గారికి hearty congratulations from First Audien.
Yes, great congratulations and నాకైతే సూపర్ ఆసమ్ హ్యాపీగా అనిపిస్తుంది. సో దీని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ప్రసన్, అసలు దీని గురించి ఒకసారి మీరు క్లుప్తంగా చెప్పండి.
భగవాన్, మన భారతదేశం విభిన్న రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వాళ్ళకి అవార్డ్స్ ప్రకటిస్తుంటుంది ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం మన తెలుగు వారికి 7 అవార్డ్స్ వచ్చాయి విభిన్న రంగాల్లో. అందులో మనం ప్రముఖంగా చెప్పుకునేది ఈ సినిమాకి సంబంధించి ఆర్ట్కి, అందులో బాలయ్య బాబుకి, అందులో ఇప్పుడున్న బాలయ్య బాబుకి అది పద్మభూషణ్ వరించింది. ఇది నిజంగా మన తెలుగు వారందరూ ముక్త కంఠంతో ఒప్పుకొని అభినందించే సమయం. And hearty congratulations to NataSimham, YuvaRatna and GodofMasses Balayya Babu గారికి.
యా ప్రసన్, సో మన బాలయ్య బాబుకి ఈ అద్భుతమైన అవార్డు వచ్చింది. So I just want to know A factors consider చేసి మన బాలయ్య బాబుకి అవార్డు ఇచ్చారండి?
100కి 100% బాలయ్య బాబు గారికి ఈ అవార్డు సముచితం, అన్ని విధాలా అర్హులు. మనం if you go back to the history of Balayya Babu in the Telugu cinema, ఆయన తాతమ్మ కల అనే ఫిల్మ్ తో అరంగేట్రం చేశారు. మనకు అందరికి తెలిసిందే. మొన్ననే గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకున్నారు, 50 ఇయర్స్. ఆ contribution itself is a big thing. అన్న నందమూరి తారక రామారావు గారు వారసుడుగా వచ్చి ఆయన నీడలో నుంచి ఎదిగి తనకంటూ ప్రత్యేక స్థానం సాధించుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇనీషియల్ స్టేజెస్ లో ఆయన ఫస్ట్ హిట్ మనం కన్సిడర్ చేస్తే మంగమ్మ గారి మనవడుతో ప్రారంభమైంది. అది I think ఇది సెకండ్ సినిమా. 565 రోజులు ఆడింది హైదరాబాద్ లో. ఇక అక్కడి నుంచి తన ప్రస్థానం ప్రారంభమై విభిన్న సినిమాలు, నాకు తెలిసి ఇప్పుడున్న తరంలో అన్ని జోనర్స్ లో, అంటే పౌరాణికం, సాంఘికం, జానపదం, సామాజికం, కుటుంబం, ఆయన చెయ్యని జోనర్ లేదు, చెయ్యని పాత్ర లేదంటే he is the only person who is capable and who donned each and every role in each and every genre. Bhagavan, brief గా బాలయ్య బాబు కాంట్రిబ్యూషన్, తన జర్నీని, తన మార్క్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని మనం చర్చించుకుందాం. 80s 90s లో ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలోని బాయ్ నెక్స్ట్ డోర్ పాత్రలు వేశారు. ఫ్యామిలీస్ కి సంబంధించిన చిత్రాలు కూడా బాగా తీశారు. దాని తర్వాత ఫస్ట్ సైన్స్ ఫిక్షన్ ఆదిత్య 369 తీసి మనల్ని అందరూ ఆశ్చర్యపరిచారు. And he is head of the generations అన్నట్టుగా. దాని తర్వాత ఆ రోజుల్లో భైరవ ద్వీపం జానపదం మనకు పరిచయం చేశారు. It was new then. తర్వాత శ్రీకృష్ణార్జున విజయం అనే పౌరాణికాన్ని కూడా మన తరానికి పరిచయం చేశారు. అందరినీ అలరించారు. నెక్స్ట్ తనకంటూ ఒక మార్కు లాగా, ఫ్యాక్షన్ సినిమాకి అడ్రస్ లాగా సమరసింహారెడ్డితో సమరశంఖం పూరించారు. అప్పటిదాకా ఇండస్ట్రీ రికార్డ్స్ 40, 50 కేంద్రాల్లో ఉండేది. హఠాత్తుగా 72 కేంద్రాస్కి పెంచేశారు. అంటే you can imagine the impact and huge contribution. ఆయన నటన యొక్క విశ్వరూపం అన్నమాట. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత నరసింహనాయుడు, ఇది మరో చరిత్ర. ఒక కుటుంబానికి అండగా, ఒక గ్రామానికే అండగా తన కాంట్రిబ్యూషన్, తన నటన, అక్కడ నంది అవార్డు వచ్చింది. దాని కొంత గ్యాప్ తర్వాత సింహ. సింహలో మనకు తెలిసిందే, బాలయ్య బాబుకి అప్పుడు పరిణితి వచ్చేసింది. Complete he took over the control of the entire movie. దానికి నంది అవార్డు వచ్చింది. తర్వాత లెజెండ్. కొంత గ్యాప్ తర్వాత ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది తన పర్సిస్టెన్సీ, అలాగే కృషితో అఖండ. ఈ రోజు అన్డౌటెడ్లీ హీఈస్ అన్స్టాపబుల్. ప్రతి హౌస్ హోల్డ్ కి అతనికి పరిచయం అయిపోయి బాలయ్య బాబు అంటే మా బాలయ్య బాబు అని ప్రాంతం, కులం, మతం భేదాలు లేకుండా అన్ని చోట్ల సుపరిచితం మన బాలయ్య బాబు అనుకుంటున్న తరుణంలో ఇది సముచితం అండ్ హార్టీ కంగ్రాచులేషన్స్. ఇది న్యాయం కూడా. అద్భుతం ఇది. This is the celebration of not NBK. NBK fans లేరుగా. ఎన్బికే అందరూ ప్రేక్షకులు అభిమానులే
అయిపోయారు. అవును.
Yes, and at this stage we wholeheartedly congratulate NBK God of Masses Nandamuri Balakrishna garu.
Yes అండి, ఎగ్జాక్ట్లీ. నేను కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నా. యాజ్ we always discuss, మన ట్రిబ్యూట్ లో కూడా మన బాలయ్య బాబు గురించి చాలా మాట్లాడుకున్నాం. అండ్ ఆయన వన్ ఆఫ్ the reasons మన ఛానల్ ఫస్ట్ మనకు పుష్ చేసింది. బాలయ్య బాబుకి మనం ఎప్పుడు రుణపడి ఉండి ఆయన అవార్డుని మనం ఎంజాయ్ చేయాల్సింది. అండ్ ఒక పల్లెటూరు నెక్స్ట్ డోర్ బాయ్ అన్నప్పుడు నాకు నెక్స్ట్ తడిక బాయ్ లాగా అనిపిస్తుంది. అంటే పల్లెటూరులో పక్కింటి అబ్బాయి లాగా ఉండేవాడు. అండ్ తర్వాత అసలు ఇది ఫ్యాక్షనిజం కి బాలయ్య బాబు అని ప్రూవ్ చేసి చాలా అద్భుతమైన సినిమాలు ఉన్నాయి. కానీ మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నా అండి. I need an unfiltered answer. ఎందుకంటే బాలయ్య బాబు గురించి మనం రీసెర్చ్ చేసేటప్పుడు నాకు కొన్ని మధ్యలో కొన్ని హర్డిల్స్ ఉన్నాయి వేర్ నేను కూడా చాలా ఫీల్ అయ్యేవాడిని, ఏంటి బాలయ్య బాబుని ఇట్లా అంటున్నారు అది ఇది అని. అంటే కమింగ్ టు the question, ఆయన్ని మధ్యలో ఒక మీమ్స్ కోసం సినిమాలు ఉండే, మీమ్స్ వాడారు అన్నట్టు ఆయన మూవీస్ ఏంటో అవి చేస్తే ఇట్లా అయిపోతాయి ఏదో పిచ్చి పిచ్చిగా ఒక స్పేస్ ఉంది అది వేర్ నాకు కూడా అరే ఏంట్రా బాలయ్య బాబు ఏంటి డౌన్ అయిపోతున్నారా, ఆయన అవ్వకూడదు, ఆయన చాలా మంచి ఆయన, సూపర్ అవ్వాలి, ఒక స్పేస్ ఉందండి. ఆ స్పేస్ ఏంటి, దాన్ని అధిగమించి ఎలా వచ్చారు అనేది నాకు తెలుసుకోవాలండి.
Bhagavan, yes, this is very good question. And కొంచెం ఇబ్బందికరమైనా కానీ నేను ఎప్పుడు స్ట్రైట్ ఫ్రమ్ the heart మాట్లాడతాను. ఇది సినీ ప్రేక్షకులకే కాదు, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అంశం ఇది.
బాలయ్య బాబు గారి కెరీర్ తీసుకుందాం. అది ఆయన నందమూరి తారక రామారావు గారు కొడుకు అయినా కానీ అతనికి పూలబాట కాదు. ఫస్ట్ ఫిల్మ్స్ లో సిక్స్, నాకు తెలిసి డబుల్ హ్యాట్రిక్ ఇచ్చిన ఫస్ట్ హీరో బాలయ్య బాబే ఈ జనరేషన్ లో. అప్పుడు నెంబర్ 1 స్థానానికి అధిరోహించారు. దాని తర్వాత చాలా బ్రేక్ వచ్చింది. బ్రేక్ వచ్చి మళ్ళీ కెరీర్ అలా డౌన్ అవుతుంది అనుకుంటున్న టైంలో అడపాదడపా మధ్యలో he was able to get the stardom with Rowdy Inspector films ఉన్నా కానీ, అయిన బాలయ్య బాబు పని అయిపోయింది అనుకుంటున్న టైంలో సమరసింహారెడ్డితో సమరశంఖం పూరించారు. సో డౌన్ ఫాల్ ఎంత ఉందో ఎప్పుడు లెగుస్తూ వచ్చారు. దాని తర్వాత మళ్ళీ ఒక 2-3 ఇయర్స్ గ్యాప్ వచ్చిన తర్వాత నరసింహనాయుడుతో అప్పటి తెలుగు ఇండస్ట్రీ చరిత్ర తిరగరాశారు. ఇక బాలయ్య బాబుకి తిరుగులేదు అనుకుంటున్న సమయంలో మళ్ళీ నాకు తెలిసి సింహ వరకు సరైన సినిమా లేదు. బాలయ్య బాబు గారి కెరీర్ మొత్తం డౌన్ ఫాల్. సినిమా చూసి రావటం నేను ఏంటి ఈ సినిమాలు అంటాం, నేను ఏం చేస్తున్నారు అనుకోవటం. నేనే కాదు, ప్రతి ఎన్బికే కోర్ ఫ్యాన్ అయినా సరే they got disappointed. తర్వాత సింహ మళ్ళీ వచ్చింది. సింహ వచ్చిన తర్వాత ఆ Balayya Babu is on track, on track అయింది. మళ్ళీ ఫుల్ డౌన్ ఫాల్. ఈసారి this is the case study for everyone. Balayya Babu గారు ఒక 10 సంవత్సరాలు అనుకోవచ్చు మీ మెటీరియల్ ఆయన. మీ అసలు ఎవరైనా సరే, చిన్న పిల్లోళ్ళ దగ్గర నుంచి నటన వచ్చిన వాళ్ళు, నటన రానోళ్ళు, అందరూ బాలయ్య బాబుని ఒక మీమ్ చేయటం, ఒక హేళన చేయటం ఆ స్టేజ్కి వెళ్ళిపోయింది. కానీ అకుంఠిత దీక్షతో తను నమ్మిన మార్గంలో డిసిప్లిన్ తో సింహంలాగా వెనకడుగు, సింహం అన్నా వెనకడుగేసిద్ది, ఏ నాకు సంబంధం లేదు నేను చేసేది మంచి అనుకున్నది వెనకడుగు వేయకుండా తన ప్రయాణాన్ని కొనసాగించి, అలా కొనసాగించిన తర్వాత అఖండతో అఖండ విజయం సాధించి, ఇక పరంపర నీకు తెలిసిందే కదా. దాని తర్వాత అన్స్టాపబుల్, అన్స్టాపబుల్ వల్ల అయ్యారంటున్నారు, that is correct only. కానీ అన్స్టాపబుల్ లో బాలయ్య బాబు బాలయ్య బాబు లాగే ఉన్నాడు, ఏమీ మారలేదు. అన్స్టాపబుల్ బాలయ్య బాబుకి ఎంత యూజ్ అయిందో బాలయ్య బాబు వల్ల అన్స్టాపబుల్ కూడా అంతే యూజ్ అయింది. అందరి హృదయాలు కొల్లగొట్టేశారు. అంటే ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన ఎక్కడా మడమ తిప్పలేదు, దేన్ని పట్టించుకోలేదు, తను నమ్మిన మార్గాన్ని సూటిగా వెళ్ళిపోయారు, తను కష్టపడుతూనే వెళ్ళిపోయారు నిర్విరామంగా, ఓటమిని స్వీకరిస్తూ సవాల్లాగా మళ్ళీ పుంజుకొని వచ్చిన తీరు. This should be the case study for the IIM. IIM ప్రతి స్కూల్లోను అన్ని చోట్ల ఎలాగ సైకలాజికల్ గా ఒక ఓటములు వచ్చినప్పుడు కొంత పదేళ్ళు డెకేడ్ వచ్చినా కానీ తర్వాత ఇప్పుడు unbelievable, incredible, he is whole and sole number one in Telugu industry అనేది మకుటం లేని మహారాజులాగా ఇప్పుడు అధిరోహించి ఆ పద్మభూషణ్ రావటం అది వెతుక్కుంటూ వచ్చినట్టుంది. సముచితం, సగౌరవం, గౌరవించుకుంది. మనం కూడా అంతే గౌరవించాలి. బాలయ్య బాబు గారికి రియల్ గా hats off. Is the one of the అంటే rise to the peak success stories.
అవును. ఆయన అన్‌స్టాపబుల్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం ఆయన అన్‌స్టాపబుల్ డెఫినెట్ గా ఆయన అన్‌స్టాపబుల్ కి ఎంత ఎసటో మనకు తెలుసు. అండ్ అన్‌స్టాపబుల్ ద్వారా నా జనరల్ మన ప్రేక్షకులకి ఏం అర్థమైపోయిందంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టార్స్ ప్రేక్షకులు అందరూ కూడా, అభిమానులు కూడా సడన్ గా అరే బాలయ్య బాబు అంటే మనందరిని అభిమానిస్తున్నాడు, మన ఫేవరెట్ హీరోలను కూడా ఆయనకి చాలా ఇష్టం, ఆయన చాలా ఈజీగా ఉన్నాడే, చిచి మనం బాలయ్య బాబుని సెపరేట్ గా చూడకూడదు, ఆయన గ్లోబల్ అందరు ఫ్యాన్స్ అందరూ కూడా ఆయనకి ఫ్యాన్స్ అన్నట్లు తయారైపోయారు అన్‌స్టాపబుల్ నుంచి. యాక్చువల్లీ అంటే రియల్ బాలయ్య బాబుని మనం అందరం డెఫినెట్ గా చూసాం అప్పుడు. యా, పర్ఫెక్ట్లీ సెడ్ అండి. అండ్ బాలయ్య బాబు అంటుంటారు కదా, నా ఫ్యాన్స్ నేను కొడితే ఆ టచ్ ఫీల్ అవుతారా అని. డెఫినెట్ గా ఆయన ఏం చేసినా కానీ ఎంజాయ్ చేస్తుంటారు ఫ్యాన్స్ అందరూ. That's a great thing and it should be written as a books actually, ఒక సక్సెస్ స్టోరీ లాగా, as you mention, definitely inspiring story అండి అది. అండ్ you know
ఇక్కడ ఒకటి యాడ్ చేయాలి భగవాన్ నేను.
చెప్పండి.
కుల, మత, తమ, పర, ప్రాంత భేదాలు లేకుండా he conquered everyone.
Balayya బాబుని ఎంజాయ్ చేస్తుంటారు. Yes. And coming to the, I mean, I feel like this would be a most controversial question అండి. అంటే అడగడానికి నాకే ఏదోలా ఉంది, బట్ స్టిల్ నాకు ఎలాంటి అనుమానం లేకపోయినా కానీ బట్ ఒక చిన్న క్లారిటీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు బాలయ్య బాబు జస్ట్ not ఫిలిమే కాదు, ఆయన పొలిటికల్ కూడా చాలా సక్సెస్ఫుల్ అవుతూ వస్తున్నారు. సో ఇప్పుడు ఇంత పెద్ద అవార్డు వచ్చినసరికి ఏమనుకుంటారంటే ఆయన ఏదో ఇన్ఫ్లుయెన్సెస్ వాడేసి, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వాడేసి ఆయనకి ఆయన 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 సైడ్ తెచ్చేసుకున్నారు. Because ఆయన అన్ని అన్ని విధాలా సక్సెస్ ఉన్నారు. మూవీసే కానీ టెలివిజనే కానీ ఎక్కడికి వెళ్ళినా ఆయన సక్సెస్ పాత్రలోనే ఉన్నారు. ఈవెన్ పొలిటికల్గా అయితే సూపర్ సక్సెస్ అయి ఉన్నారు. సో ఇవన్నీ వాడుకొని ఆయన వరకు అవార్డు తెచ్చుకున్నారని కొంతమంది అనడమో లేకపోతే అలాంటి డౌట్ ఎవరికైనా ఉంటే కనుక what you say about it?
Bhagavan, అలాంటిది ఏదైనా జరిగి ఉంటే కనుక నాకు మొహమాటం ఏమీ లేదు. మేబీ డైరెక్ట్ చెప్పపోయినా ఈ ప్రోగ్రామ్ చేసి ఉండేవాడిని కాదు.
ఓకే.
బాలయ్య బాబునే కాదు, తెలుగు చిత్రాలని నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఫిల్మ్స్ చూస్తూనే ఉన్నాం. ఆయన అప్స్ తెలుసు, లోస్ తెలుసు. ఆ విషయానికి వస్తే బాలయ్య బాబు గారికి నంది అవార్డు ఎప్పుడు వచ్చింది తెలుసా? నరసింహనాయుడుకి వచ్చింది. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి, వాళ్ళ బావగారు ముఖ్యమంత్రి. ఎన్ని సంవత్సరాలు? దాదాపు 10-15 సంవత్సరాలు వాళ్ళ స్టేట్ అది. ఇప్పుడు కూడా 10 సంవత్సరాలు, మొత్తం 20 ఇయర్స్ ఉన్నాయి.
అవును.
ఆ 20 ఇయర్స్ లో బాలయ్య బాబు తలుచుకుంటే నరసింహనాయుడు వరకు ఇదేంటి నంది అవార్డు రాదా?
అవును. <chuckles>
ఆయనకి ఎంత చిటికి చిటికి.
అవును.
కానీ ఒకటి మాత్రం తెలుసు, ఏ ఫ్యాన్స్ కైనా, సో ఒకప్పుడు మెగా ఫ్యాన్స్ అని, నందమూరి ఫ్యాన్స్ అని బాగా హీట్ ఉండేది. ఇప్పుడు అంతా వేరేగా ఉంది. అందరికీ అందరు అభిమానులు అయిపోయారు.
అవును.
ఆ టైంలో కూడా యునానిమస్ గా అందరూ ఏకీభవించేది ఒకటి, Balayya Babu will never ever beg. అది ఎవరైనా సరే. ఆయనకు అసలు ఇదే లేదు. That is he is well known for that.
yes. అవును.
Okay, రాజకీయంగా ఇంకో చిన్నది చెప్పనా మీ అందరికి అర్థమయ్యేటట్టు?
హుహు.
ఆయన ఇది మూడోసారి ఎమ్మెల్యే.
హ్మ్.
ఫస్ట్ టైం అంటే హిందూపురంలో ఏదో గెలిచారు అనుకోవచ్చు.
హ్మ్.
దాని తర్వాత అంతటి వేవ్లో కూడా ఇది మళ్ళీ గెలిచారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హ్యాట్రిక్ హిట్ అయినా కానీ ఎక్కడన్నా కానీ మంత్రి పదవి అడిగినట్టు కానీ ఆయన అసలు అందరికన్నా ఆయన అర్హుడు మంత్రి పదవికి.
హ్మ్. అవును.
యాక్చువల్గా చెప్పాలంటే రాజకీయంగా పక్కన పెడదాం, ఆయన క్యారెక్టర్ చెప్తున్నా.
అవును. హ్మ్. అవును.
అంతటి అర్హుడైన ఆయన ఈ లెఫ్ట్ ఫర్ that, ఆయన పట్టించుకోరు.
యెస్. అవును.
ఆ అవార్డు వచ్చిందంటే ఒకళ్ళు అవార్డు తీసుకునేటట్టయితే పద్మవిభూషణ తీసుకునేవాళ్ళు కదా, కాదు.
అవును.
ఇది ఆయన ఇంటికి, ఆయన శ్రమకి, ఆయన పరిశ్రమకి చేసిన సేవకి వచ్చింది. అండ్ బసవతారకం ట్రస్ట్ కూడా ఎంత మంది ఎన్ని స్టోరీలు చెప్తున్నారు.
హ్మ్. యెస్. అవును.
Hats off to him, no doubt at all.
హ్మ్.
ఆ అవార్డు జెన్యూన్ అవార్డు,
యాహ్! అవును.
అసలు సందేహాలే వద్దు.
ఎగ్జాక్ట్. అవును. యాహ్! ఈవెన్ ఒకటండి, బాలయ్య బాబు గారు ఎలా ఉంటారంటే, ఆయనేదో అవార్డ్స్ కోసం చెయ్యరు. ఆయన అసలు ఏదో మెప్పిపించడానికి చేయరు. ఆయన చేస్తుంటారు. అట్లా అవుతుంటాయి అంతే. ఏదో ఇప్పుడు కెమెరా ఉందో, లేతే ఇది జరుగుద్దో, ఇది వస్తదో నా దగ్గరికి అనే ఇంటెన్షన్ నాకెప్పుడు కనిపియదు ఆయనలో. ఆయన షోకొచ్చినా గాని ఆయన ఒరిజినాలిటీయే చూపిస్తుంటారు. ఎక్కడా కూడా ఇప్పుడు నాకు ఇది చేస్తే ఏదో జరుగుద్ది, ఏదో వస్తది, లేకపోతే నన్ను అభిమానులు అభిమానిస్తారు అట్లుండదు. He goes in his way. Maybe నాకు తెలిసి ఈ అవార్డు వచ్చిన దానికి కూడా ఆయన ఓ ఓవర్‌వెల్మింగ్ కూడా ఏమి ఉండుండరు.
అవరు
వచ్చేసింది అంతే అన్నట్టు ఉంటారు. సో దానికి స్పెసిఫిక్ ఇంత, యాజ్ I was asking, ఇంత స్పెసిఫిక్ గా ఏదో ఏదో చేసేసి తెచ్చుకోవాల్సిన నెసెసిటీ లేదు. ఆయన వచ్చినా కానీ దాన్ని పెద్ద ఈజీ తీసుకుంటారు నాకైతే ఫీలింగ్.
బాలయ్య బాబుకే ఈ అవార్డుకి బాలయ్య బాబు అలంకారం.
Exactly. Yes.
Balayya Babu is next level now.
Yeah! Whatever అండి. It's a celebrating moment and thank you very much for giving such a wonderful explanation. And every అభిమాని అంటే అసలు వరల్డ్ వైడ్ అభిమానులు అందరూ కూడా చాలా సంతోషకరమైన విషయం ఇది. And friends, thank you very much for joining us. And మన బాలయ్య బాబు ఈ విన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఈ అవార్డుని మనం ఎంతో ఎంజాయ్ చేసేయాలి. మీ అందరికీ బాలయ్య బాబు నచ్చిన గుణాలు ఏమున్నాయో మన కామెంట్ లో చేయండి. కంగ్రాచులేట్ చేద్దాం బాలయ్య బాబుని కలిసి. Thank you very much. Please like it, share it, subscribe and follow to follow you guys. Thank you.
Correct Bhagavan. Balayya Babu గారికి ఇది వచ్చిందంటే మన తెలుగు పరిశ్రమకు వచ్చినట్టు ఫీల్ అవ్వాలి. అందరు ప్రేక్షకులు కూడా అభినందిస్తారు. అంతేకాకుండా పద్మ అవార్డ్స్ వచ్చిన మన తెలుగు వారందరికీ, భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన అజిత్ గారికి, శోభనా గారికి కూడా ఈ పద్మభూషణ్ వచ్చింది. వారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. నమస్తే.